March 1వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఇద్దరి వ్యక్తులు torget చేస్తూ ఉన్నారు. తద్వారా వారికి జరిగేది ఇదే. మరి కుంభరాశి వారిని ఏ ఇద్దరు వ్యక్తులు torget చేస్తూ ఉన్నారు? కుంభరాశి వారికి ఏం జరుగుతుంది? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్టా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధికమైనటువంటి మంచితనం ఉంటుంది. తద్వారా వీరు సమాజంలో కూడా అతి సులువుగా కలిసిపోతూ ఉంటారు. వీరితో స్నేహం చేయటానికి ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు కనుక. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అసలు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి, ఏదైనా చెయ్యాలి, నూతనంగా ఏదైనా ప్రారంభించాలి అనుకుంటూ ఉంటారే తప్ప వీరు ఎప్పుడూ కూడా టైం వేస్ట్ చేయటానికి కానీ లేదా వీరి యొక్క సమయాన్ని వృధా చేయటం కానీ అసలు చెయ్యరు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచితనాన్ని కలిగి ఉంటారు. మంచితనం అంటే ఎవరికైనా ఏదైనా ఆపద ఉంది అని తెలిస్తే వెంటనే వీరు సహాయపడడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాదు ఎవరికి ఏ సమస్య వచ్చినా వీరి యొక్క సమస్యలా భావిస్తూ ఉంటారు. అంటే వీరి సమస్య ఒకలా, ఇంకొకరి సమస్య ఒకలా చూడరు. అందరిది ఒకే రకమైనటువంటి సమస్య అన్నట్లుగా భావిస్తూ ఉంటారు. ఇలా ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే వెంటనే ఈ కుంభరాశి వారు అధిక మంచితనంతో, ఇక అతి మంచితనం వల్ల ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే వీరు వెంటనే స్పందిస్తూ ఉంటారు. ఆపదలో ఉన్నటువంటి వారికి ఎక్కువగా స్పందన అంటే వీరు ఆపదలో ఉన్న వారిని రక్షించాలి అనుకుంటారు. కానీ ఎదుటివారు వీరిపైన కక్షతో ఇక ఈ రాశి వారు అతి మంచితనం వల్ల కొద్దిగా నిందలు మోయవలసి రావచ్చు. ఎందుకంటే వీరు ఉన్నంత మంచిగా ఎదుటివారు ఉండకపోవచ్చు. తద్వారా వీరికి ఆ విషయంలో నష్టం జరగవచ్చు. కనుక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పొరపాటున కూడా అందరి విషయాలలో జోక్యాన్ని చేసుకోకూడదు. ఏదో అవసరం అత్యవసరం ఉన్నటువంటి వారు మీ యొక్క ప్రాణ స్నేహితులు కావచ్చు, లేదా మీరు అధికంగా నమ్మినటువంటి వ్యక్తులు కావచ్చు, మీ గురించి మంచిగా ఆలోచించేటటువంటి వ్యక్తులు కావచ్చు. ఆ వ్యక్తుల వల్ల అలాంటి వ్యక్తులకి మీరు అంటే ఏదైనా చేయవచ్చు, అంటే మంచి చేయవచ్చు. ఎందుకంటే ఆ వ్యక్తుల నుండి మీరు మంచిని పొందుతున్నారు కనుక. కానీ పొరపాటున కూడా ఎవరికి పడితే వారికి మీరు అన్నింటిలో కూడా హెల్ప్ చేస్తాను అని ముందుకు వెళ్ళకూడదు. అలానే మీకు శత్రువులు కూడా అధికంగా ఉన్నారు. ఎందుకంటే మీ యొక్క ఎదుగుదలని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు మీ చుట్టూరా చాలామంది ఉన్నారు. తద్వారా అలాంటి వ్యక్తులకి మీరు చాలా దూరంగా ఉండండి. మీరు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండటం వల్ల తప్పకుండా మంచి అనేది జరుగుతుంది. ఎందుకంటే మీరు అధికంగా నమ్మినటువంటి వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. కనుక మీరు అధికంగా ఎవరిని నమ్మవద్దు. అలానే మీ యొక్క ఎదుగుదలని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు అనేవారు మీ చుట్టూరా ఉంటారు. కనుక అలాంటి వ్యక్తులకి చాలా దూరంగా ఉండండి. ఆ వ్యక్తులు ఎవరైనా సరే మీ చుట్టూరా ఉన్నా లేదా కనుక మీరు పొరపాటున కూడా మీరు రిస్క్ని తీసుకోవద్దు. మీరు ఎప్పుడైనా సరే రిస్క్ని తీసుకుంటే గనక అది చాలా అంటే మీకు నష్టం కలిగించే అవకాశం ఉంటుంది. కనుక మీరు రిస్క్ని తీసుకోకుండా మీ మంచి కోరేవారు ఎవరు, మీ చెడు కోరేవారు ఎవరు అనేటటువంటి దానిపైన పూర్తి దృష్టిని పెట్టవలసి ఉంటుంది. మీ మంచిని కోరేవారు ఎవరైతే ఉన్నారో వారిని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. అలానే మీ చెడు కోరేవారు ఎవరైతే ఉన్నారో వారిని ఎప్పుడూ కూడా దూరంగా పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. దరిద్రం తొలగిపోయి దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాకుండా ఘోరమైనటువంటి దృష్టి దోషాలు ఉన్నా సరే మీకు తొలగిపోతాయి. కానీ నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. అంటే మీరు ఎప్పుడైనా సరే మీ సంపాదన కానీ మీకు ఇంత డబ్బు వస్తుంది అని కానీ మీరు ఇతరులతో షేర్ చేసుకున్నప్పుడు అది ఇక మీరు ఎప్పుడు కూడా మీ యొక్క డబ్బుని మీ సంపాదనను చెప్పకూడదు. అలానే మీరు ఏదైనా నూతనంగా వ్యాపారం మొదలు పెడుతున్నట్లు అయితే ఆ వ్యాపారం గురించి చెప్పకూడదు. ఎప్పుడైతే మీరు మంచి సక్సెస్ స్థాయిలో ఉన్నారో అప్పుడు చెప్పవచ్చు. కానీ స్టార్టింగ్ స్టేజ్లో చెప్పటం వల్ల మీకు దృష్టి తగిలి మీరు ఎక్కువగా సంపాదించలేకపోవచ్చు. ఎందుకంటే ఎదుటివారు ఎదుగుతున్నారు అంటే అక్కడ వారికి సంతోషం కంటే కూడా ఎక్కువ అసూయ ఉంటుంది. ఎదుటివారి ఎదుగుదలని చూసి ఓర్చుకోలేనంత అసూయ ఉంటుంది. ఇక మీరు ఎప్పుడూ కూడా మీ యొక్క డబ్బుని కావచ్చు, మీ యొక్క నూతన వ్యాపారాన్ని కావచ్చు ఇతరులతో షేర్ చేయకపోవటమే మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా ఎవరైతే మీరు అంటే అదృష్టవంతులుగా మారాలి అనుకుంటూ ఉన్నారో, ధనస్సు అంటే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ధనవంతులుగా కావాలి అనుకుంటూ ఉన్నారో అప్పుడు మీరు మీ ఎదుగుదల గురించి కానీ లేదా మీ యొక్క సీక్రెట్స్, డబ్బు సంపాదించడానికి ఉపయోగించేటటువంటి సీక్రెట్స్ని ఎవరితో కూడా చెప్పుకోవద్దు, అంటే రహస్యాలను చెప్పుకోకూడదు. మీకు అంటే ఎదుటి వ్యక్తులు మీ చుట్టూనే ఉంటూ మిమ్మల్ని torget చేస్తూ ఉంటారు. అలాంటి vyakthula వల్ల మీరు కొద్దిగా అంటే నరదృష్టికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మీ యొక్క రహస్యాలను పొరపాటున కూడా ఇతరులతో చెప్పుకోవద్దు. మీరు ఎప్పుడూ కూడా రహస్యాలను ఇతరులతో చెప్పుకోవటం వల్ల కొద్దిగా మీకు సమస్యలు అనేవి ఎదురవుతాయి. కనుక మీ యొక్క రహస్యాలను ఇతరులతో చెప్పకుండా మీ పనిని మీరు చేస్తూ వెళ్ళిపోవాలి. అంతేకాకుండా మీ రహస్యాలను పొరపాటున కూడా ఇతరులతో షేర్ చేయకుండా ఉండాలి. ఇక ఈ కుంభరాశి వారిని అధికంగా torget చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు. కనుక మీరు ఎప్పుడూ కూడా ఇతరుల యొక్క టార్గెట్స్ అంటే ఎవరు మిమ్మల్ని torget చేస్తున్నారో దానిని గమనిస్తూ ఉండాలి. అలా గమనించటం వల్ల మీకు అంటే మీరు ఎలా ఉండాలి, ఎలా ముందడుగు వేయాలి అనేటటువంటి దానిపైన ఎక్కువగా దృష్టి అనేది సాధించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మీరు మంచిగా ఉండాలి అంటే తప్పకుండా మీరు జీవితంలో ఎదగాలి అంటే ఎదుటి వారు మీపైన మంచిగా ఉన్నారా లేదా మీకు దృష్టిని పెడుతూ ఉన్నారా, మిమ్మల్ని torget చేస్తూ ఉన్నారా అనేటటువంటి దానిని గమనిస్తూ ముందుకు సాగిపోతే గనక మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎదుటి వ్యక్తులు ఎలా ఉన్నారు, ఎలా ప్రవర్తిస్తూ ఉన్నారు, వారి యొక్క అంటే torget ఎలా ఉంటుంది అనేటటువంటి దానిపైన దృష్టిని సాధించగలిగితే గనక మంచి ఫలితం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇలా మీ యొక్క మంచి కోరే వారి కంటే మీరు ఎదుగుతుంటే చూడలేని వారు ఎక్కువగా ఉన్నారు కనుక ఎదుటి వ్యక్తులని కాస్త గమనిస్తూ ఉండాలి. ఇక మీకు ఈ సమయంలో గోచారం అనుకూలంగానే ఉంది, కానీ దృష్టి దోషం కలిగే అవకాశం కనిపిస్తుంది. కనుక మీ యొక్క రహస్యాలను ఇతరులతో చెప్పుకోకుండా మీ పనిని మీరు చేసుకోవచ్చు. ఇలా మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అన్నా, ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకోవాలి అన్నా, ఇక ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకోవాలి అన్నా మీరు ఇతరులకి పొరపాటున కూడా మీ రహస్యాలను చెప్పకూడదు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.